జూలై ఇరవై రెండు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు. విశ్వాసులు తమ గురించి తాము మాట్లాడుకున్న దానికంటే ఎక్కువగానే యేసు వారిని గురించి ఎంత ఉత్తమంగా మాట్లాడాడు. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియను అని ఆయన తన శిష్యులతో చెప్పాడు. అయినా ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే అని తోమా వెంటనే అడిగాడు. ఇక్కడ పరస్పర విరుద్ధతకు వివరణ అవసరం. ఇది నిజం కంటే ఎక్కువ అనిపిస్తుంది. ఒక కోణంలో చూస్తే శిష్యుల జ్ఞానం ఖచ్చితంగా చాలా చిన్నదే. పెంతెకోస్తు దినం తరువాత వారికి తెలిసిన దాంతో పోల్చుకుంటే సిలువకు పునరుత్థానానికి ముందు వారికి తెలిసింది కొంచెమే. ఈ లోకంలోకి ప్రభువు రాకడ ఉద్దేశం గురించి, సిలువ మీద మనకు ప్రత్యామ్నాయంగా మరణించిన ఆయన బలియాగం గురించిన వారి అజ్ఞానం గొప్పది మరియు స్పష్టమైనది. వారు కొంతమట్టుకే ఎరిగి అవగాహనలో చిన్నపిల్లల వలె ఉన్నారని వారి గురించి చెప్పవచ్చును. అయినా మరో కోణంలో చూస్తే శిష్యుల జ్ఞానం చాలా గొప్పది. యూదుల దేశంలో అత్యధికుల కంటే వారికి మరింత ఎక్కువ తెలుసు. కనుక సద్దూకయ్యులు, పరిసయ్యులు పూర్తిగా తిరస్కరించిన సత్యాలను వారు అంగీకరించారు. వారి చుట్టూన్న లోకంతో పోలిస్తే వారు మహోన్నతమైన వెలిగింపుతో నిండి ఉన్నారు. వారి ప్రభువు వాగ్దానం చేయబడిన మెస్సియా అని, సజీవుడైన దేవుని కుమారుడని ఆయన్ని తెలుసుకోవడం పరలోకానికి మొదటి మెట్టు అని వారు తెలుసుకొని నమ్మారు. సమస్త విషయాలు పోల్చబడతాయి. శిష్యుల అజ్ఞానమును బట్టి మనం వారిని తేలికగా భావించక ముందు వారి జ్ఞానం మనకు అర్థం కాదని గుర్తుంచుకోవాలి. వారికి తమ గురించి తెలుసుకున్న వాటికంటే మరెన్నో ప్రశస్తమైన సత్యాలు తెలుసు. వారి హృదయాలు వారి శిరస్సుల కంటే శ్రేష్టం. విశ్వాసులంతా తమ సొంత ఆత్మల్లో చేస్తున్న పరిశుద్ధాత్మ కార్యానికి తక్కువ విలువ ఇచ్చి తమకు ప్రతి ఒక్కటి తెలియదు గనుక తమకు ఏదీ తెలియదనే అభిప్రాయానికి మొగ్గు చూపుతారనేది స్పష్టమైన సత్యం. ధ్యానం కోసం, ఒకవేళ మీకు క్రీస్తు తెలిస్తే మీకు లోకజ్ఞానుల కంటే ఎక్కువ తెలుసు. కీర్తన నూట పంతొమ్మిది తొంభై తొమ్మిది వంద వచనములు.